హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియో, ఒక శక్తివంతమైనటువంటి ఒక వీడియో, ఒక మిరాకిల్ని చేసేటటువంటి ఒక వీడియో, అద్భుతాలకి అద్భుతాలను సృష్టించేటటువంటి ఒక వీడియో. ఎందుకు అంటే మన పవర్ఫుల్ అయినటువంటి వారాహి అమ్మకు సంబంధించిన 5 అక్షరాల ఒక్క మాట. ఈ మాట మీరు చెప్పుకున్నారంటే మీ జీవితాన్నే మార్చేస్తుంది, మీ జీవితమే సుడి తిరిగిపోతుంది. రాత్రికి రాత్రి మీ జీవితంలో అద్భుతాలు జరిగిపోతాయి, మిరాకిల్స్ జరిగిపోతాయి. అలా అద్భుతాలని మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది మన వారాహి అమ్మ. రాత్రి పడుకునే ముందు వారాహి అమ్మతో ఈ ఒక్క మాట చెప్పుకొని పడుకుంటే చాలండి, తెల్లారేసరికి మీరు కోరింది కోరినట్లు జరిగిపోతుంది. మీరు కోరింది కోరినట్టు జరిగిపోయి మీ కళ్ళ ముందు ఉంటుంది. దీనికి నో పూజ, నో రూల్స్, నో నైవేద్యం ఏమీ లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 5 అక్షరాల మాట చిన్న పిల్లల దగ్గర నుంచి నోరు తిరగని వాళ్ళు సైతం, పండు ముసలి వాళ్ళు పళ్ళు ఊడిపోయి నోరు తిరగని ముసలి వాళ్ళ దాకా చెప్పుకోవచ్చు. అంత సులభంగా ఉంటుంది. కానీ రిజల్ట్ ఉంటుంది చూడండి, అమోఘంగా ఉంటుంది. మనకు ఒక కోరిక కోరికని నాకు ఇది కావాలి మనసా, ఈ రాత్రికి రాత్రి ఇది జరిగిపోవాలి అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది, జరిపించేస్తుంది మన వారాహ్యమ్మ. అంతే, ఇంకా నో డౌట్, ఇంకా అసలు సందేహాలే వద్దు. నమ్మకంతో చేసుకోవటమే. రాత్రి పడుకునే ముందు ఈ 5 అక్షరాల మాటని వారాహి అమ్మతో చెప్పి పడుకుంటే చాలు, అద్భుతం జరుగుతుంది. మరి ఆ 5 అక్షరాల మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని తెలుసుకోవాలనుందా? తెలుసుకోవాలనుంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో ఎవరికి అవసరం ఉందో, ఎవరి కష్టాల్లో ఉంటే ప్రతి ఒక్కరికి కూడా అలాంటి వారికి షేర్ చేయండి. ఇంకా మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీకోసం అందివ్వబోతున్నాను కాబట్టి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి, ఎందుకంటే మాకు తెలిసిన వారి దగ్గర చెప్పించుకుని విసిగిపోయి ఉన్నాం, రిజల్ట్ లేదు అంటూ. అలాంటి వారందరికీ ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తానండి. ఎందుకంటే ఇక్కడ మన పవర్ఫుల్ వారాహి అమ్మైనటువంటి వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, ఇక్కడ వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి సిద్ధాంతి సుబ్రహ్మణ్య రాజు గారు, వీరు వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. చిటికల్లో ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు.
ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు పట్టి అల్లాడించేస్తాయి మనిషిని. అలాంటి వాటిన్నిటికీ చక్కగా పరిష్కారం ఇస్తారు. మీ వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంచుతారు. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇంకా వీడియోలోకి వస్తే మనకు తెలుసు మన వారాహి అమ్మ ఎంత శక్తివంతమైన తల్లి అనేది. మనం మనస్ఫూర్తిగా శ్రద్ధతో అమ్మను నమ్మి గనక ఒక్కసారి అమ్మ అని పిలిచాము, నాకు ఈ కష్టం ఉందమ్మా అంటే వెంటనే పరుగు పరుగున వచ్చి మన కోరికలు, కష్టాన్ని తీర్చేస్తుంది. ఎలా అంటే మనం బాధలో ఉన్నప్పుడు మన అమ్మని అమ్మ నాకు ఆకలిగా ఉంది అంటూ మనం కింద పడ్డప్పుడు అమ్మ అని గట్టిగా అరిచాము అంటే అమ్మ ఎలా అయితే పరుగు పరుగున వచ్చేసి మనకు దెబ్బ తగిలిందేమని ఆతృతగా చూస్తుంది, దానికి మందు వేస్తుంది, కట్టు కడుతుంది, దెబ్బ నయం చేయటానికి చూస్తుంది, దగ్గరికి తీసుకుని ఓదారుస్తుంది, మనకు తగిలిన గాయాన్ని నయం చేస్తుంది. మనం ఆకలితో ఉంటే వెంటనే వచ్చి అన్నం కలుపుకొచ్చి గోరుముద్దలు పెట్టి మన ఆకలిని తీరుస్తుంది. అలా మన వారాహి అమ్మ కూడా మనం బాధలో ఉన్న, కష్టంలో ఉన్న పరుగు పరుగున వచ్చి వాటన్నింటినీ కూడా తీర్చేస్తుందండి. అంత గొప్ప తల్లి, మనసున్న తల్లి, అద్భుతమైన తల్లి. మనం మనస్ఫూర్తిగా నమ్మాలి, కోరాలి, కొలవాలి అంతే. అమ్మా నాకు కష్టం ఉంది, నువ్వు తప్ప నాకు ఇంక దిక్కు లేరమ్మా, నువ్వు నన్ను కాపాడాలి, నీ పాదాలు పట్టుకున్నాను, నువ్వేం చేస్తావో నీ ఇష్టం, నా కష్టం తీర్చేదాకా నేను నిన్ను పాదాలను వదిలిపెట్టను అని ఒక్కసారి గట్టిగా పట్టుకునేయండి. అమ్మ మీ ప్రేమకు బందీ అయిపోతుంది, మీ భక్తికి పరవశించిపోతుంది, మీరు కోరిన కోరికలను వెంటనే తీర్చేస్తుంది. మీకు కావాల్సింది లోపల నుంచి, మనసు లోతుల్లో నుంచి అమ్మ మీద భక్తి కావాలి, ప్రేమ కావాలి, నమ్మకం కావాలి. ఈరోజు నాకు ఈ కష్టం ఉంది, నా అమ్మకు నేను చెప్పుకున్నాను, నా అమ్మ నా కష్టాన్ని తెల్లారే లోపు తీర్చేస్తుంది అని ఒక్క నమ్మకం పెట్టుకోండి, ఖచ్చితంగా అమ్మ తీర్చేస్తుంది. ఎందుకంటే బిడ్డలు కష్టాలు పడుతుంటే ఏ తల్లైనా చూడగలదా? అలానే ఒక కన్న తల్లి తన బిడ్డలు ఏదైనా కోరినప్పుడు, అడిగినప్పుడు తనకు ఎంత కష్టమైనా అవనివ్వండి, ఇది నా బిడ్డ అడిగాడు, నా బిడ్డ కోరాడు, నా బిడ్డ మనసు పడ్డాడు, లేదా నా బిడ్డ బాధలో ఉన్నాడు అని వెంటనే కూడా బిడ్డ కోరిన కోరికను తీర్చడానికి అమ్మ ఎంత ఉబలాట పడిపోతుందో మన వారాహి అమ్మ కూడా అంతేనండి. మన కన్న తల్లి లాగానే మనం అమ్మ అన్నామంటే అంత ఆప్యాయంగా పరుగు పరుగున వచ్చేస్తుంది మన వారాహి అమ్మ. మరి అలాంటి అమ్మకు సంబంధించినటువంటి ఒక 5 అక్షరాల సింపుల్ అయినటువంటి ఒక మాట, అద్భుతమైన ఒక మాట, పవర్ఫుల్ అయిన ఒక మాట.
ఈ మాటని రాత్రి పడుకునే ముందు చెప్పుకొని పడుకున్నారు అంటే తెల్లారేసరికి మీరు ఏది కోరితే అది జరిగి మీ కళ్ళ ముందు ఉంటుంది. మీ కళ్ళ ముందు నిలబెట్టేస్తుంది మన వారాహి అమ్మ. అది ఎంత కష్టమైనా అవనివ్వండి, ఎంత కోరికైనా అవనివ్వండి, మీరు దేనికోసమైనా కోరవనివ్వండి. మీరు ఎంత కష్టాల్లో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందుల్లో అల్లాడిపోతున్నారు, వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియటం లేదు. అమ్మా ఈ కష్టాల నుంచి నన్ను బయటపడవేయమ్మా, నా వల్ల అవటం లేదు తల్లి, నా వంతు ప్రయత్నం నేను చేశాను, ఇక నా శక్తికి మించిపోయింది. ఇది ఏదైనా ఈ కష్టం తొలగాలి అంటే నీ శక్తి తోడవ్వాల్సిందే, నీ అనుగ్రహం నాకు తోడవ్వాల్సిందే అంటూ అమ్మకు శరణు కోరుకుని ఈ ఒక్క మాట చెప్పండి. ఆ కష్టం నుంచి మీరు బయటపడకపోతే అడగండి, అమ్మా నాకు డబ్బు సమస్య ఎక్కువ ఉందమ్మా, ఆర్థిక ఇబ్బందులు, ఎటు చూసినా అప్పులు, ఇంట్లో అనారోగ్యాలు, ఒక పక్క చూస్తే ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, ఏం చేయాలో తెలియట్లేదమ్మా, డబ్బు రాబడి చూస్తే తక్కువ ఉంది, నాకు సంపాదన పెరిగే మార్గం చూపించమ్మా, నా అవసరాలకు తగ్గ డబ్బు నాకు వచ్చేలా చూడమ్మా అని అమ్మను కోరండి. అమ్మ తీర్చకుండా ఉంటుందా? మీకు దారి చూపించకుండా ఉంటుందా? ఖచ్చితంగా తీర్చేస్తుంది. లేదు నేను ఏదో ఎగ్జామ్స్ రాస్తున్నానమ్మా, కానీ అందులో సెలెక్ట్ అవ్వటం లేదు, ఒక మంచి జాబ్ కోసం నేను ట్రై చేస్తున్నాను, అక్కడ సెలెక్ట్ అవ్వటం లేదు, ఆఖరి నిమిషంలో ఇంకే నాకు వస్తుంది అన్నప్పుడు ఆఖరి నిమిషంలో క్యాన్సిల్ అయిపోతుంది, అది ఎవరికో వెళ్ళిపోతుంది. చాలా రోజులుగా, చాలా నెలలుగా, ఏళ్లుగా ట్రై చేస్తున్నాను ఉద్యోగం కోసం, కానీ రావటం లేదమ్మా. ఎలాగైనా సరే నాకు ఇన్ని రోజుల్లో ఉద్యోగం రావాలి, ఈ నెలలో ఉద్యోగం రావాలి, ఎన్ని గంటల్లో ఉద్యోగం రావాలి అమ్మని కోరుకోండి, ఖచ్చితంగా అందిస్తుంది. లేదా అనారోగ్య సమస్యలు ఉన్నాయి అమ్మ, ఈ అనారోగ్య సమస్యలు ఉన్నాయి, పట్టి పీడించేస్తున్నాయి, భరించలేకపోతున్నా, దానికి అయ్యే డబ్బు భరించలేకపోతున్నా, ఖర్చు పెట్టలేకపోతున్నా, ఉన్నదంతా కూడా ఊడ్చిపెట్టేశానమ్మా ఈ జబ్బుకే, నా జబ్బు తగ్గించు తల్లి, ఇంకా నాకు స్తోమత లేదు, ఓపిక లేదు, స్తోమత లేదు, నీదే బాధ్యత, నా ఆరోగ్యాన్ని నీ పాదాల చెంత ఉంచాను, ఏం చేస్తావో నీ ఇష్టమనండి. మీ ఆరోగ్యం నయం చేయకుండా ఉంటుందా అమ్మా? ఎంతగానో ఎన్నాళ్ళుగానో పెళ్ళి ఎన్నాళ్ళయ్యిందో పిల్లల కోసం, సంతానం కోసం ఎదురు చూస్తున్నానమ్మా, కానీ నాకు బిడ్డలు అయ్యే యోగం లేదా, అమ్మా అని పిలిపించుకునే యోగం నాకు లేదా తల్లి? ఎలాగైనా నేను అమ్మనవ్వాలి, నేను నిన్ను అమ్మా అని పిలుస్తున్నాను కదా, నన్ను కూడా అలా అమ్మా అని పిలిపించుకోవద్దా? నేను ఆశ ఉండదా నాకు? నాకు ఎలాగైనా కూడా నాకు ఒక బిడ్డ కావాలమ్మా అంటూ అమ్మని అడగండి, ప్రసాదించదా? ఇలా ఏంటండి నాకు ఇల్లు లేదమ్మా, ఉండటానికి ఇల్లు లేదు, ఇల్లు కావాలి. లేదు నా భర్త నా భార్య నాతో సరిగ్గా ఉండటం లేదు, నాకు ఈ సమస్య ఉంది వారితోటి, వారిని మార్చు. లేదా అత్తామామల పోరు ఎక్కువైపోయింది, వారిని మార్చు. నా కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్నీ చక్కదిద్దు, నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారమ్మా? ఏది చెప్పుకున్నా నీకే కదా నేను చెప్పుకోవాలి, కష్టమైన సుఖమైన బాధైనా సంతోషమైన అన్నీ నీతోనే కదా నేను పంచుకుంటాను, ఎందుకంటే నువ్వు ఉన్నది నాకు ఉన్నది నువ్వు ఒక్కదానివే కదా.
అంటూ అమ్మను శరణు కోరండి, అమ్మ పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా అమ్మ మీ కోరిక తీర్చేస్తుందండి. మీరు ఈ బాధ మీకు ఏవైతే ఉందో ఈ బాధ అంతా కూడా రాత్రి పడుకునేటప్పుడు అమ్మతో చెప్పుకోండి, అమ్మని మనసులో తలుచుకోండి. మీరు ఇక్కడ పూజ చేయాల్సిన అవసరం లేదు, నైవేద్యం పెట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు. లేదు మేము చక్కగా రాత్రిపూట స్నానం చేసుకొని అమ్మను ధ్యానించుకుని పూజించుకుని మేము ఈ మాట చెప్పుకొని పడుకుంటామంటారా? ఇంకా అద్భుతం, అద్భుతాలు జరిపించేస్తుంది అమ్మ. లేదు మేము అలా చెయ్యలేము అంటారా? సరే, మీరు పడుకునే ముందు ఈ ఒక్క మాట అమ్మని మనస్తృప్తిగా నమ్మకంతో చెప్పి చూడండి, అమ్మని నమ్మకంతో పిలిచి చూడండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తెల్లారేసరికి తీర్చి మీ ముందు ఉంచుతుంది. ఇక వారాహి అమ్మకి రాత్రి అంటే చాలా ప్రియం. రాత్రిపూట పూజలు అందుకునే తల్లి మన వారాహి తల్లి కదా. ఇక మంగళవారం, శుక్రవారాలు, పంచమి, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి ముఖ్యమైన రోజులు కొన్ని ఉంటాయి. అమ్మకు ఆ రోజుల్లో చేశామంటే 100కి 1000% కూడా ఆ పనులు కోరికలు అన్నీ తీరిపోతాయి. ఇంకా అలాంటప్పుడు రాత్రిపూట చేసే పూజలకు కానీ మంత్రాలకు కానీ చాలా శక్తి ఉంటుంది, చాలా శీఘ్రంగా నెరవేరిపోతాయి. అలాంటి ఒక 5 అక్షరాల ఒక్క మాట, వారాహి అమ్మ పవర్ఫుల్ మాట ఈ మాట. మీరు ఏం చేయాలి? రాత్రి పడుకునే ముందు మీ బాధ ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో, ఇది వరకు చెప్పినట్టు ప్రతి ఒక్కటి అమ్మకు చెప్పండి. అమ్మ పాదాల వద్ద ఉంచేయండి. మీ కోరికైనా, మీ సమస్య అయినా, మీ బాధ అయినా, మీ కష్టమైనా ఏదైనా అవనివ్వండి, అమ్మ పాదాల దగ్గర మీ సమస్యని ఉంచేసి అమ్మకు సరెండర్ అయిపోండి, అమ్మ పాదాలను పట్టేసుకోండి. ఇంకా అలా చేశాక మీరు చెప్పుకోవాల్సిన ఈ మాట ఏంటి, ఈ మంత్రం ఏంటి అంటే చాలా సింపుల్ అండి. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వారి దాకా కూడా చెప్పుకోవచ్చు. అపరాజిత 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 అంటూ మీకు కుదిరినంత సేపు జపించండి, చాంటు చేయండి, మనసులో చెప్పుకోండి. మీరు ఇలా చెప్పుకొని పడుకున్నారు అంటే తెల్లారేసరికి మీరు కోరింది కోరినట్టు జరుగుతుంది. మీ జీవితంలో అద్భుతమన్నది జరగటాన్ని మీ కళ్ళారా మీరే చూస్తారు. ఎందుకు అంటే ఇది ఇంత సింపుల్ మాట, ఇంత శక్తి ఉందంటే మన వారాహి అమ్మ కదా. వారాహి అమ్మ బీజమంత్రాలు ఒక్క అక్షరం ఉన్నా, 2 అక్షరాలు ఉన్నా, ఎన్ని ఉన్నా కూడా ఎంతో శక్తివంతమైనవండి. చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయి. మనం కరెక్ట్గా చెయ్యాలి కానీ అమ్మను ఒప్పించి మెప్పించి ప్రసన్నం చేసుకోవాలి కానీ అద్భుతాలను చేసి చూపిస్తుంది. మనం కోరింది కోరినట్టు కొన్ని నిమిషాల నుంచి గంటలు, రోజుల్లోనే జరిగిపోయేటట్టు చేస్తుంది వారాహి అమ్మ. ఇంకా ఇది చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ పూజ చేయాల్సిన అవసరం లేదు, లేదా నైవేద్యం పెట్టాల్సిన అవసరం లేదు. రాత్రి పడుకునే ముందు ఖాళీగా ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు ఈ ఒక్క మాట, మీ కోరిక, మీ బాధ ఏదైతే ఉందో అమ్మకు చెప్పుకొని ఆ తర్వాత ఈ మాట, ఈ మంత్రం ఏదైతే ఉందో అపరాజిత అపరాజిత అపరాజిత, ఈ ఒక్క మాట అమ్మని తలుచుకుంటూ ఈ పేరుతో అమ్మని పిలుచుకుంటూ పడుకున్నారు అంటే ఖచ్చితంగా అమ్మ మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీకు ప్రసన్నరాలవుతుంది, మీ మీద అనుగ్రహాల జల్లు కురిపిస్తుంది, వరాల జల్లు కురిపిస్తుంది. మీరు కోరింది కోరినట్టుగా తీర్చి మీ చేతిలో పెడుతుంది, మీ ముందు నిలబెడుతుంది తెల్లారేసరికి. అందుకని చెప్పాను, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరూ చేసుకోగలుగుతారు. ఖచ్చితంగా ఈ వీడియోనైతే మీ తెలిసిన వారందరికీ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఒకవేళ మీకు చెయ్యాలనే ఇష్టం లేకపోయినా ఇలా కష్టంలో ఉన్నవాళ్ళు ఎవరో ఒకరు వారికి యూజ్ అవుతుంది కదా. ఒక్కరికి లేకపోయినా ఒక్కరికి జరిగినా ఆ కష్టం నుంచి బయటపడ్డా కూడా అది ఆ సుఖ, ఆ పుణ్యం మీకే వస్తుంది కదా. ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంకా ఏ రోజు చేయాలి, ఎప్పుడు చెయ్యాలి అంటే మీరు ఎప్పుడైనా రాత్రి చేసుకోవచ్చు. లేదు మేము అమ్మకు నచ్చిన స్పెషల్ డేలో మొదలు పెడతామంటే రేపు మంగళవారం, రేపు మొదలు పెట్టండి, లేదా శుక్రవారం మొదలు పెట్టండి, లేదా పంచమి, అమావాస్య, పౌర్ణమిలకి మొదలు పెట్టండి ఆ రోజు రాత్రి. అంత సమయం మాకు లేదు, ఈ రోజు చూసాం మేము, ఈ రోజు రాత్రికే చేస్తామంటే తప్పకుండా చేసుకోవచ్చు. అద్భుతాలనైతే అమ్మ చూపిస్తుంది. I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని, యూజ్ అవుతుందని భావిస్తూ రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.